నమస్కారం, వార్తలకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరై ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో కాకినాడ జిల్లా గైగోలుపాడుకు చెందిన మణికంఠ చరణ్ రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన సంగతి తెలిసిందే. రంగంపేట మండలం ముకుందవరం గ్రామం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన కాకినాడ రాజమండ్రి మధ్య ప్రమాద స్థలిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. ఈ రోజు ఏడీబీ రోడ్డు మీదుగా పిఠాపురానికి వెళ్తున్న పవన్ మార్గమధ్యంలో ఉన్న ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలని అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం టోకెన్ల జారీ సమయంలో జరిగిన తొక్కిసలాటలో 6 మృతి చెందగా అనేక మంది గాయపడ్డ విషయం తెలిసిందే. అయితే ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ తొక్కిసలాటలో గాయపడ్డ భక్తులు ఇవాళ దర్శనం కల్పించారు. సీఎం చంద్రబాబు, టీటీడీ చైర్మన్ ఆదేశాల ప్రకారం తొక్కిసలాటలో గాయపడ్డ వారికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. అధికారుల ప్రకారం గాయపడ్డ వారిలో మొత్తం 52 మందికి ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. ఉత్తర ద్వార దర్శనం కోసం అనేక మంది ప్రముఖులు కూడా తిరుమలకు చేరుకుని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు.
బ్యాచ్ ప్రతి సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్. ఇప్పటికీ ఇది 8వ సారి సార్ మీరు రావడం. కానీ ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దానికి ఎవరూ బాధ్యతలు కాదు సార్. ఈ యొక్క సిచ్యువేషన్కి సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పిన్ టు పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బ్రతికి బయటపడ్డాం సార్. అందుకు సీఎం గారికి, లోకల్ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అదే డిప్యూటీ కలెక్టర్ గారికి, అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నమో వెంకటేశాయ.
25 సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్, కానీ ఎప్పుడు ఇలా జరగలేదు, ఇలా జరిగింది. అయినా ప్రతి బయట పడ్డామంటే స్వామి దయ ఉంది. మేము అసలు బయటకు పడతామని అనుకోలేదు. తండ్రి మా అందరిని ఉండబట్టి ఇలా అయింది. అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. దర్శనాలకి అన్నిటికి గేట్లకి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఇలా వదలలేదు. అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు. అందరికీ ధన్యవాదాలు. కంటికి రెప్పలా చూసుకున్నారు అందరూ. అందరికీ ఇదే నమస్కారం.
సంక్రాంతి పండుగకు ముందు ప్రారంభమయ్యే ఐనవోలు మల్లన్న జాతరకు ముస్తాబవుతోంది. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం ఐనవోలు వెలసిన మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి కాంచింది. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం ఐనవోలు వెలసిన మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి కాంచింది.
రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలోని పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ఇకపై నెల నెల చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో 92,351 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరికి ప్రతి నెల 116 కోట్ల జీతాలు చెల్లించాల్సి ఉంది. వీరందరికీ కూడా జీతాల చెల్లింపులో ఆలస్యం కాకుండా స్పష్టమైన విధానం అనుసరించాలని పంచాయతీరాజు, ఆర్థిక శాఖ అధికారుల్ని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.